హాయ్ గైస్, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో సాంబార్ అండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను వెజిటేబుల్స్ ఇవి తీసుకుంటున్నాను. నాలుగు మునక్కాయలు, రెండు క్యారెట్, కొంచెం బీన్స్, కొంచెం చిక్కుడుకాయ, ఒక వంకాయ. మీరు కావాలంటే ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. కొత్తిమీర కొంచెము, ఒక టమాటో, తర్వాత ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కరివేపాకు, ఇడిపించి పెట్టుకున్న తెల్లగడ్డలు. మనం కట్ చేసి పెట్టుకో ఉంటాం కదా వెజిటేబుల్స్, ఇలా బాగా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక చిన్న కప్పులో చింతపండు వేసి ఒకసారి బాగా కడిగి మంచినీళ్ళలో నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి పెసరబ్యాళ్ళు అర్ధ కప్పు యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కందిబ్యాళ్ళు ఒక హాఫ్ కప్పు. ఇవన్నీ ఒకసారి బాగా కడిగి పెట్టుకోండి. ఇలా బాగా కడిగిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వరకు రావాలి. అప్పుడే మనకి బ్యాళ్ళు అనేవి బాగా ఉడుకుతాయి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా పాముకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత సాసులు ఒక స్పూను. ఆ చిట్పాట్లాడిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. తర్వాత కరివేపాకు వేయండి. ఇలా వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు అనేవి స్మాష్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మన టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టమాటో సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత టమాటా అనేది బాగా మగ్గాలి. అప్పటి వరకు ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయాలి. ఇందులోనే వే వేయించాలి. ఆయిల్లో వేయించితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. అప్పుడు చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్ అనేది. ఇలా చేస్తుండగా నేను ఇప్పుడైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నా ఒక స్పూన్ వరకు. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనము కారం అయితే యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్ వరకు. మీకు కారం ఎంత సరిపోతే అంత యాడ్ చేసుకోండి. తర్వాత నేను పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నా ఒక స్పూన్ వరకు. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేయండి. దీనివల్ల వెజిటేబుల్స్ కానీ ఉప్పు కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నా. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేయండి. కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోండి డ్రైగా అనిపిస్తే మీకు.
చాలా యాడ్ చేసుకోవద్దు. తర్వాత ఇలా చేసుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికి పెట్టుకుంటాం కదా బ్యాల్ అనేవి, ఆ బ్యాల్ అన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందులోకి చింతపండు రసం అనేది యాడ్ చేసుకుంటున్నా. కొంచెంగా వేసుకోండి, సరిపోతుంది, పులుపు అనేది ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి, ఒకే చోటు లేకుండా ఉంటుంది పులుపు అనేది. ఇలా ఒకసారి సాంబార్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మీకు చూపిస్తున్నా, ఇలా బాగా బాయిల్ అవుతుండే కదా. మీకు ఏమన్నా ఉప్పు కారం కన్నా సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి, సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా ఆంధ్ర స్టైల్లో సాంబార్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఈ రెసిపీని అయితే ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి, ఇలాగే కొత్త రెసిపీస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. అందుకనే నా ఛానల్ని ఫాలో అయిపోయండి. Bye guys.